మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమా ఘనత ప్రభావములు కలుగునుగాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, బాగున్నారా? దేవుని యొక్క మహాకృపను బట్టి ప్రతిరోజు దేవుడు మనకి అనుగ్రహిస్తున్నటువంటి వాగ్దానాలను బట్టి ప్రభువుని స్తుతిస్తున్నాం. మరి చాలామంది స్టూడెంట్స్ అంతా కూడా మరి టెట్ ఎగ్జామ్స్ రాస్తున్నారు. వారందరిని బట్టి ప్రభు సన్నిధిలో మేము ఎంతగానో ప్రార్థన చేస్తున్నాము. మీరు క్వశ్చన్ పేపర్స్ మరి కష్టంగా వస్తున్నాయి అని కూడా చాలామంది మరి ఇబ్బంది పడుతున్నారు. అయినను మీరు ధైర్యంగా దేవుని మీద ఆనుకొని ప్రార్థన చేస్తూ ప్రార్థనా పూర్వకంగా మరి ఎగ్జామ్ అటెంప్ట్ చేయండి. ఖచ్చితంగా విజయం మీకే ఉంటుంది. నేను ఎన్నో వాగ్దానాలు కూడా మరి నా ద్వారా దేవుడు మీతో మాట్లాడి ఉన్నారు. అలాగే గ్రూప్ 2 ప్రిపేర్ అయ్యే బిడ్డలు కూడా ధైర్యంగా దేవుని సన్నిధిలో మరి మనం ఉంటూ ప్రిపేర్ అవుతున్నాం కాబట్టి దేవుడు తప్పకుండా మనకు సహాయం చేస్తాడు. విజయం మనదే. కనుక ఈ వాగ్దానాల మీద విశ్వాసం ఉంచి అనేక మందికి షేర్ చేస్తూ, లైక్ చేస్తూ, కామెంట్ పెడుతూ ప్రభు మీద ఆనుకొని ప్రిపేర్ అవ్వాలని ప్రభు నామములో మనవి చేస్తూ ఈ రోజు దేవుడు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానము యిర్మీయా గ్రంథము 39వ అధ్యాయము 17వ వచనంలో చూద్దాము. చూడండి, నీవు భయపడు మనుషుల చేతికి నీవు అప్పగింపబడవని యెహోవా సెలవిచ్చుచున్నాడు. నీవు భయపడు మనుషుల చేతికి నీవు అప్పగింపబడవని యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఇది యిర్మీయాకి దేవుడిచ్చినటువంటి వాక్ అండి. ఎందుకంటే ఆనాడు మరి ఇశ్రాయేలు ప్రజలు ఆ యెరూషలేములో మరి యిర్మీయా వాకు దేవుని యొద్ద నుండి వస్తున్నటువంటి వాకని నమ్మక, ఈ బాలుడేంటి, ఈ చిన్నవాడేంటి, మాకు చెప్పేదేంటి, దేవుడు అలా చేస్తాడు, ఇలా చేస్తాడు, శత్రువు చేతికి అప్పగిస్తాడు దేశాన్ని అని రకరకాల ప్రవచనాలు చేస్తున్నాడు. ఇతన్ని కొట్టండి, చంపండి, అది ఇది అంటూ రాజుకి అప్పగించి గోతిలో వేయబడి రకరకాలుగా చేస్తున్నప్పుడు యిర్మీయా భయపడిపోయాడండి. ఎంత భయము వచ్చేసిందంటే, అయ్యా వీరి చేతికి నన్ను అప్పగించబోకు, నేను వెళ్ళనయ్యా, నీ వాకు నేను ప్రకటించనయ్యా, నాకు వద్దయ్యా ఇది అంటున్నప్పుడు నేను నీ నోటికి తోడుగా ఉంటా, వెళ్ళు అని మరి యిర్మీయాని బలపరిచిన దేవుడు నిన్ను వాళ్ళ చేతికి అప్పచెప్పను, నేను నీకు తోడుగా ఉన్నాను, నేను వారి చేతికి అప్పచెప్పను అని మరి యిర్మీయాకి ఇచ్చినటువంటి వాగ్దానము. మోషే కూడా ప్రభువా నేను వెళ్ళను, ఆ ప్రజలు నన్ను నమ్మరు, నేను వారికి చెప్పలేను, నేను నన్ను వదిలేయ్ అన్నప్పుడు కాదు నువ్వు వెళ్ళు, నీ నోటికి నేను బోరగా ఉంటాను అని చెప్పినప్పుడు మరి మోషే ఇజ్రాయేల్ ప్రజల్ని విడిపించినట్లు ఈ రోజు దేవుడు మరి నీవు ఏ భయములో ఉన్నావో, ఏ మనుషుని బట్టి ఏమి భయపడుతున్నావో, ఏ చెడ్డ ప్రచారాలను బట్టి నువ్వు భయపడుతున్నావో, ఈ మనుషుని చేతికి నన్ను అప్పగించకయ్యా. మరి దావీదు ప్రార్థన చేసినట్లు కరువు వచ్చినప్పుడు తెగులు వచ్చినప్పుడు, భయంకరమైన పోరాటము ప్రజల మీదకి వచ్చినప్పుడు, అయ్యా నన్ను మాత్రము మనుషుల చేతికి అప్పచెప్పొద్దు, కరువుకు అప్పచెప్పొద్దు, నీ చేతిలో ఉంచు అని ప్రార్థన చేసినప్పుడు దావీదు ప్రార్థన అంగీకరించి దావీదును రక్షించిన దేవుడు ఈ రోజు మనందరికీ ఇస్తున్నటువంటి వాగ్దానము, నీవు ఏ మనుషుల వలనైతే భయపడుతున్నావో, ఈ మనిషి వలన నాకు అపాయం పొంచి ఉంది, ఈ మనిషి వలన నాకు భయంకరమైన కీడు జరగబోతుంది, ఈ మనిషి నోటి మాట వలన నాకు భయంకరమైన ఆపద పొంచి ఉందని నువ్వు ఏ మనుషులను బట్టి, ఏ మనుష్య దురాలోచనలను బట్టి, క్రియలను బట్టి, వారి చేష్టలను బట్టి, వారి యొక్క పనులను బట్టి నువ్వు భయపడుతున్నావో, ఈ లోక మనుషుల యొక్క భయము నిన్ను ఎక్కడ వెంటాడుతుందో, వారి యొక్క చెడ్డ ప్రచారాలను బట్టి నాకున్న ఇన్ఫ్లుయెన్స్, నాకున్నటువంటి మంచి పేరు వీరి వల్ల పాడైపోతుంది అని భయపడుతున్నావో, ఆ మనుషుల చేతికి ఇక నిన్ను అప్ప చెప్పడంట. నీవు భయపడు మనుషుల చేతికి నీవిక అప్ప చెప్పబడవు. నేను ఇక అప్ప చెప్పనని చెప్తున్నాడు దేవుడు. ఇంకా నువ్వు ఈ మనుషులకి భయపడిన అవసరం లేదు. ఎందుకంటే మనము యెహోవాని నమ్ముకుని ఉన్నాం. మనుషులు నమ్ముకుంటే, రాజులు నమ్ముకునుట కంటే యెహోవాని నమ్ముకొనుట ధన్యత. కాబట్టి మనం దేవుణ్ణి నమ్ముకున్నాం, మనుషులను కాదు. ఏ మనుషులకి మనం అప్పచెప్పబడం. మనం దేవుని చేతిలోనే ఉన్నాం, దేవునితోనే ఉన్నాం, దేవునిలోనే ఉన్నాం, దేవుని సహవాసంలోనే ఉన్నాం. దేవుడే మనకి సర్వస్వం, దేవుడే సమస్తము, ఆయనే మన ఆశ, మన కోట, కొండ, సమస్తమై ఆయన మనకు అయి ఉన్నాడు. కాబట్టి మనం మనుషుల చేతికి ఎట్టి పరిస్థితులు అప్పచెప్పమని దేవుడు ఈ రోజు వాగ్దానం చేస్తుండగా ఏ మనుష్యుడు ఎవరేం చేయగలరండి? మనం ఆయన నమ్ముకొని ఉన్నాం, ఆయనే మనకి తోడుగా ఉండి నేను నిన్ను ఏ మనుషులకు అప్పచెప్పను, నీవు భయపడు మనుషులకు నిన్ను నేను అప్పచెప్పను. ఇటు వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభునామంలో మనం చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధాన్ని ఇచ్చిన వాక్కును బట్టి నీకు వందనాలు. ఏ మనుషునికి మమ్మల్ని అప్పచెప్పనని వాగ్దానం చేసినందుకు నీకు వందనాలు. అవునయ్యా, మనుషుల యొక్క ఆలోచనలు, వారి యొక్క ఆయన క్రియలు మమ్మల్ని ఎంతగానో బాధ పెడుతూ ఉన్నప్పుడు అపవాది వారిని ఎంతగానో వాడుకుంటూ తండ్రి అయ్యా ఈ లోక నీ పరిచర్యని ముందుకు పోనీయకుండా చేస్తున్న దురాత్మలను ఈ రోజే బంధిస్తున్నామయ్యా. ఏ మనుషునికి అప్పచెప్పబడితే మేము అయ్యా భయంకరమైనటువంటి కీడు అనుభవించాల్సి వస్తుందని ప్రజలు భయపడుతున్నారు, అట్టి మనుషునికి నేను ఇంకా నిన్ను అప్పచెప్పనని నువ్వు చేసిన వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలయ్యా. ఆయన యొక్క బాధలు, వ్యాధులు, రోగంలో ఉన్న వారికి విడుదల దయచేయండి. అనేకమైనటువంటి నాయన దుష్ట సాంగత్యంలో ఉన్న వారికి విడుదల దయచేయండి. మూయబడిన గర్భాలను తెరవండి, కుటుంబాలను కట్టండి, కోర్టు కేసుల నుంచి విడుదల దయచేయండి. భారతదేశాన్ని దీవించండి, తెలుగు రాష్ట్రాలను దీవించండి. ఈ రోజంతా మాకు తోడుగా ఉండమని, ఈ రోజు బర్త్డే, వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని, మా కుటుంబాన్ని కూడా జ్ఞాపకంలో ఉంచుకోనమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామములో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయాలని ప్రభు నామములో మనవి చేస్తూ నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుకు వచ్చేంత వరకు ప్రభు కృప మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise.